సూర్యుడు చందమామ ఇటు పక్కన అస్సలు అదిరిపోయే గాలి వస్తుంది అనమాట. బీభత్సంగా వర్షం పడిద్దు ఏమో తెలియదు కానీ మామూలుగా పడతా, మామూలుగా వేస్తా గాలి మాత్రం ఓ రేంజ్లో వేస్తుంది. అబ్బో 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 ఎగిరిపోతారు కదా మనుషులు. ఒరి అమ్మ పట్టాలు తెగిపోయినాయి దెబ్బకి. అదిగో బ్యానర్లు అన్నీ తెగిపోయినాయి. అబ్బో మనుషులే ఎగిరిపోతున్నారు. పట్టాలు చూడండి. పట్టాలన్నీ చిరిగిపోయినాయి. అబ్బోరే. అసలు వేస్తున్న గాలి మామూలుగా ఇట్లా పట్టాలు అయితే ఎగిరిపోతున్నాయి. ప్రస్తుతం విజయవాడలో ఈ రేంజ్లో ఉంది. అసలు ఒక్క బ్యానర్ లేదు, మొత్తం చిరిగిపోయింది. కేల్కతం దుకాన్ బంద్ మొత్తం. సో ఫ్రెండ్స్, టుడే ఈరోజు విజయవాడలో అంటే ఈ పార్ట్స్ అన్నీ బైకు అండ్ కారు పనికిరాని పార్ట్స్తో చూడండి ఎంత బాగా చేశారో. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. దయచేసి ఒక్కసారి ఈ వీడియో చూసి లైక్ చేయండి. బా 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 అస్సలు మామూలుగా పరిగెడుతున్నాం జనాలు అందరూ అయితే కనుక ఓ రేంజ్లో పరిగెడుతున్నారు. సో ప్రస్తుతం మనం ఇది బస్ స్టాండ్ దగ్గర నుంచి వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఈరోజు బాగా గాలి వస్తుంది. అసలు ఈ గాలి చూడండి, మరి ఇక్కడ వర్షం పడుతుందో లేదో తెలియదు కానీ గాలి మాత్రం విపరీతంగా వస్తుంది. ఓ.
దాంట్లో తప్ప ఇంకెవరితో మాట్లాడుతుంది.